అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ బెండకాయ ఫ్రై అండి. కొబ్బరి వేసి మనం ఫ్రై కారం వేసి వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బెండకాయలని ఒక 300 గ్రామ్స్ తీసుకుంటున్నాను. తర్వాత బాండీలో ఒక 5 ఎండుమిరపకాయలు లైట్గా వేయించి ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలండి. కచ్చా బచ్చా అంటే ఫ్లేక్స్ లాగా అనమాట, పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు కోసుకుని, జీలకర్ర కొంచెం, వెల్లుల్లిపాయలు ఒక 4 వేసుకుని, కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు కారం అండి. అంటే కొబ్బరి మనం గ్రైండ్ చేసినప్పుడు కొంచెం చప్పగా లేకుండా అనమాట. గ్రైండ్ చేసి కొబ్బరిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయ ఇగురు వేసుకుందాము. బాండి పెట్టి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, పచ్చెనపప్పు, సాయిమినపప్పు, జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో బెండకాయలు ఇలా పెట్టుకుని ఎక్కువ పెట్టుకుని వేసుకుంటే తొందరగా అయిపోద్దండి. ఇలా కోసుకుంటే ఒకరోజు తెచ్చిన రోజు కాకుండా నెక్స్ట్ డే వండుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు వేగుతుంది కదా, ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు వేసుకుని కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి కరివేపాకు, పసుపు వేసి వేయించాలండి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి, రెండు వేసుకోవచ్చు. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మూత పెట్టుకుని వండుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటా. మనకి డీప్ ఫ్రైలు చేసిన అంటే ఆ టేస్ట్ ఎలా వస్తుందో ఇలా వండుకుంటే అలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే డీప్ ఫ్రై మంచిది కాదు కదా, అందుకని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఒక 50% మనకి బెండకాయలు వేగిన తర్వాత లో ఫ్లేమ్లో మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలండి. మనం ముందలే వేస్తే ఏమవుద్దంటే ముక్క చితికిపోద్ది. అందుకని ఒక స్పూన్ ఇప్పుడు ఉప్పు వేసి లైట్గా తిప్పి మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు కనుక లో ఫ్లేమ్లో పెడితే మనకు తొందరగా మగ్గిపోద్దండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న కారం ఉంది కదా, ఫ్రై కారం అండి ఇది. ఫ్రైస్లో బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఎక్కువ పట్టుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నాది అయిపోయింది, అందుకని నేను ఇప్పుడు ఫ్రెష్గా పట్టాను. ఇలా ఫ్రై కారం వేసి కొంచెం తిప్పుకుని ఇప్పుడు మనం కొబ్బరి ఉంది కదండి, కొబ్బరి గ్రైండ్ చేసాం కదా జీలకర్ర వెల్లుల్లిపాయ, అది పేస్ట్ వేసుకుని ఒక నిమిషం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. కోరుకుంటే ఇంకా బాగుంటుందండి, టైం లేదు అందుకని గ్రైండ్ చేశాను. ఒక్క నిమిషం వేగితే కొబ్బరి ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు ఈ ఫ్లేవర్ ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ కూడా. లో ఫ్లేమ్లో పెట్టి మనం ఏదో పని కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. ఈ వీడియో కనుక రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.